హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. బాగున్నా బాగోకపోయినా బాగున్నామని చెప్పాలండి. ఎవరికి చెప్పినా బాలేదు బాలేదు అంటే వినే వాళ్ళకి చాలా చిరాగ్గా ఉంటుంది కదా. అందుకే ఎన్ని కష్టాలు ఉన్నా బాగున్నామని చెప్పుకోవాలి. మీరేమంటారు? కామెంట్ చేయండి. రాత్రంతా తలనొప్పితో బాధపడి పొద్దుటే చాలా లేటుగా అయితే లెగిసానండి. ఆదివారం పొద్దున్నే తీసిన వీడియో అండి ఇది. మామయ్య గారికి ఇవాళ బియ్యం ఇద్దామని ఇవన్నీ తీసుకురమ్మన్నాను. ఇవన్నీ నాకు తెలియదు అంటున్నారు. మీకు తెలియదా అని నేను అరిసేసరికి నా ముక్కు పగలగొడతాను అంటున్నారు మా ఆయన. అయితే రోజంతా ఇలాగే ఉంటామండి. ఇలా ఉండకపోతే అసలు మాకు ఏమీ తోచదన్నమాట. ఎప్పుడు ఇలాగే కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటాము. చిన్న చిన్న గొడవలు కావాలని కదిలిస్తూ ఉంటాను, తిట్లు తింటూ ఉంటాను అన్నమాట. ఇంకా నేనైతే స్నానం చేసి మామయ్య గారి ఫోటోకి దండ అయితే గుచ్చుతున్నానండి. ఇక్కడ ఇలాంటి దండలు అయితే అమ్మరమాట. పువ్వుల్ని చింపేసి మాల అయితే కడతారు. నాకు అలా నచ్చదు. ఇలా పువ్వులు తీసుకొచ్చి ఇంట్లోనే నేను గుచ్చుకుంటానండి. ఈరోజు ఈ హడావిడి ఏంటి అనేది వివరంగా అయితే చెప్పలేదు కదా, చాలామందికి అర్థం కాలేదండి. మా వాళ్ళు కూడా చాలామంది చెప్పకుండా ఇలా చేసుకున్నారేంటి అనుకుంటారని ఈ వీడియో అయితే పెడుతున్నాను. సంవత్సరికం అప్పుడు మా ఆయన ఊళ్ళో అయితే లేరండి, బయట ఊరైతే వెళ్ళారన్నమాట. అప్పుడు మా మరిది గారు అయితే సంవత్సరికం పెట్టారు. అప్పుడు బట్టలు ఇవ్వడం అయితే మర్చిపోయారండి. స్వయం పాకంలో బట్టలు కూడా పెట్టిస్తారు కదా, ఆ బట్టలు ఇవ్వడం మర్చిపోయారన్నమాట. ఆ బట్టలు అయ్యగారిని తర్వాత వచ్చి తీసుకెళ్ళమంటే ఆయన కూడా రాలేదండి. ఇంకా బట్టలు అలా అలా ఉండిపోయినాయి అన్నమాట. సంవత్సరికం అయిపోయి ఐదు నెలలు అయిపోతుంది అనుకుంటా. ఇంకా బట్టలు పెట్టలేదు అని ఈయన చేతుల మీదుగా పెట్టిద్దామని మూడు నెలల నుంచి అనుకుంటే ఈ అమావాస్యకి అయితే కుదిరిందండి. అట్లా ఒకటే ఇస్తే బాగోదు కదా అని ఇంకా స్వయం భాగంతో కలిపి బట్టలు ఇద్దామని అయ్యగారికి ఫోన్ చేశామండి. అయ్యగారి దగ్గరికే తీసుకెళ్ళిద్దాం అనుకున్నాము. ఆయన అయితే నేను మీ ఇంటికి వస్తే మంచిదయ్యా, మీరు మా ఇంటికి వద్దులే, నేనే వస్తాను ఇంటికి అన్నారు. సరే అని చెప్పి ఇవన్నీ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఆయన వచ్చి బియ్యం తీసుకుని వెళ్ళిపోతారు అనుకున్నానండి, అలా జరగలేదు అన్నమాట. ఇక్కడ మావయ్య గారి ఫోటో పీట మీద పెట్టి పూజ అయితే చేశారు. అప్పుడు సంవత్సరీకం అప్పుడు ఎలా చేస్తారో అలాగే చేశారండి, ఇంట్లో ఉన్న వాటితోనే. ఆయన మామయ్య గారికి ఈయన చేతుల మీదుగా సంవత్సరీకం పెట్టలేదు కదండి. ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ మాట, చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాం మేము. ఈ కార్యక్రమం బాగా జరగాలి, ఇంట్లో అంతా బాగుండాలని పిల్లలు మేమందరము మూడు నెలల నుంచి ఈ కార్యక్రమం జరిపించాలని చాలా ట్రై చేశాము. చివరికి ఈ అమావాస్య రోజునైతే పూర్తయిందండి. ఇవన్నీ అయ్యగారికి ఇవ్వడం కోసం.
స్వయం పాకంలో పెట్టడానికి పప్పు, ఉప్పు, బియ్యం అవన్నీ అయితే అక్కడ రెడీ చేసి పెట్టానండి. అవన్నీ అయితే చూపించలేకపోయాను, ఎందుకంటే హడావుడి అయిపోయింది కదా. ఇంకా ఈయనైతే దండ వేస్తున్నారన్నమాట. ఈయన చేతుల మీద జరగలేదు కదా. మేమైతే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొన్నామండి. ఇప్పటికీ కూడా చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా దగ్గర. చాలామంది అనుకుంటున్నారు మేమేదో ఉన్న వాళ్ళము అని అన్నారండి. ఇందాక ఒక ఆవిడైతే నేను ఈ వీడియో పెట్టడానికి ముందు మీకు ఉంది, మీరు ఉన్నవాళ్ళు, మీరు ఎన్నన్నా పెడతారు చేస్తారని అంటున్నారండి. మేమేమీ ఉన్నవాళ్ళం కాదండి. మేము ఎన్నో ప్రాబ్లమ్స్లో ఉన్నాం, చాలా కష్టాల్లో ఉన్నాం. కానీ మా కష్టాలను ఎవరికి చెప్పుకోము. మా కష్టాన్ని మేమే అనుభవించాలి. కష్టం ఉంది అంటే ఎవరు వచ్చి తీర్చరండి. మన కష్టాన్ని మనమే తీర్చుకోవాలి. మనకి ఉంది అంటే ఎవరు తీసుకెళ్ళరు, లేదు అంటే ఎవరు తీసుకొచ్చి పెట్టరు. ఎప్పుడు ఒకరికి ఉంది మీరు ఒకరికి పెడుతున్నారు అని ఎప్పుడు అనుకోకూడదండి. అనుకోవద్దు, అనొద్దు కూడా. ఎదుటి మనిషిని అస్సలు బాధ పెట్టకూడదండి. తెలిసి కానీ తెలియక కానీ ఒకరిని బాధ పెడితే ఆ బాధ ఎప్పటికైనా మనం అనుభవించాల్సి వస్తుందండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా తెలిసి మాత్రం అస్సలు ఒకరిని అనేది బాధ పెట్టకూడదండి. మన మాట వల్ల వాళ్ళు బాధపడతారు అంటే ఆ మాట అనకుండా ఉండటమే మంచిది అనుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నానంటే మీరు నన్ను అన్నారండి, నాకు చాలా బాధగా అయితే ఉంది. అన్నవాళ్ళు నా ఫ్యామిలీ మెంబర్స్ అయితే కాదు, బయట వాళ్ళే. అలాగని చెప్పి నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు బాధపడొద్దు. నాకు ఉంది, నేను పెట్టాను, పెడతాను అని అన్న వాళ్ళని మాత్రమే అంటున్నాను నేను.